హాయ్ అండి, నమస్కారములు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది శిలా తోరణం. ఇది ఎక్కడ ఉంది అని అనుకుంటున్నారా? ఇది తిరుమల తిరుపతి పైన కొండ మీద శ్రీవారి సన్నిధికి దగ్గరలో ఉంది. ఇది 150 కోట్ల సంవత్సరం నాటిదని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు, భూగర్భ శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. అలాగే 10 అడుగుల వెడల్పు, 25 అడుగుల ఎత్తు ఉంటుంది. చాలా ప్రాచీనమైనది. ఇక్కడ తిరుమల తిరుపతికి వచ్చినప్పుడు తిరుమల అంటేనే చాలా విశేషమైనది. ఇక్కడ అపూర్వమైన సంపద ఉంది. వెంకటేశ్వరుని కరుణా కటాక్షం ఉంది. అందువలన వచ్చిన ప్రతి ఒక్కరూ ఏమేమి ఉన్నాయి అనేసి చూడండి. ఇంకొక నెక్స్ట్ వీడియోలో ఈ తిరుమల తిరుపతిలో ఏమున్నాయి, పైన కొండ మీద ఏం చూడాలి అన్నది కూడా చెబుతాను.